ఇప్పటికే మన మధ్యలో visranth christian సహోదరులు వచ్చున్నారు. మన మధ్యలో తమ్ముడు విశ్రాంత్ ఉన్నారు, వైజాగ్ నుంచి వచ్చారు. ఒక రెండు మూడు నిమిషాలు శుభములు తెలియపరుస్తారు. కమాన్. ఆ తదుపరి కూర్చోండి. ఆ తదుపరి వర్తమానంలోకి వెళదాం. విశాఖలో అద్భుతమైన దేవుని పరిచర్య చేస్తూ ఉన్న తమ్ముడు విశ్రాంత్ శుభములు తెలియపరుస్తారు.
దేవునికి మహిమ కలుగును గాక. కొంచెం ఇంక్రీజ్ చేయండి. అందరూ ఒక్కసారి దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని సమాజమా, మీ అందరి ఎదుట ఈ విధంగా దేవుని యొక్క మాట ఒక మాట నేను తెలియజేయడానికి దేవుడు నాకు ఇచ్చిన గొప్ప తరుణం బట్టి ప్రభుకే సమస్త మహిమ కలుగును గాక. ముఖ్యంగా అన్నగారు, సో అన్నగారితో ఈ రీతిగా అసలు నేను మామూలుగా అన్నగారిని కలిసి చిన్న ప్రార్థన చేసుకొని వెళ్దాము అని రావడం జరిగింది. కానీ మీ అందరికీ తెలుసు, అన్నగారి కోసం నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఇందాకలా సుధీర్ కుమార్ గారు చెప్పినట్లు చెప్పినట్లుగా చాలా తగ్గింపు. I cannot speak anything before his presence. So ఇంత మంచి దైవజనుడు మీకు ఉండడం, అలాగే మన యొక్క తెలుగు రాష్ట్రాలలో ఉండడం అనేది అది ఎంతో గొప్ప ఆశీర్వాదము. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని ప్రజలారా, దైవజనులు యేసన్న గారి యొక్క పరిచర్య ఇప్పటికీ కూడా యేసన్న గారి యొక్క ఆ ప్రెజెన్స్ ఉంది అంటే ఇంత గొప్ప శిష్యులు, ఇంత గొప్ప దైవజనులను వారు తయారు చేశారు. ఇంకా చెప్పాలంటే అన్న కోసం మీ అందరికీ తెలుసు, అన్న యేసన్న గారి దగ్గర ఎలా ఉండేవారో. సో అంత నమ్మకంగా పరిచర్య చేశారు. అంతేకాదు, ఇప్పుడు ఆ యొక్క దర్శనమును ఆయన తన భుజాల మీద మోస్తూ వెళుతున్నారు. ఎంత గొప్ప దైవజనుడు కోసం మీరంతా ప్రార్థన చేస్తున్నారు. ఇంకా ప్రార్థన చేయాలని కూడా మీ అందరికీ కోరుతున్నాను. ఒక్కసారి ఈ దైవజనుని బట్టి మనం ఒక్కసారి దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఒక్క మాట, ఒక్క వచనాన్ని నేను మీకు జ్ఞాపకం చేసి నేనేమి ఎక్కువసేపు ఏం మాట్లాడను. పరమగీతము ఒకటో ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని దయచేసి ఒక్కరు చదివితే, Song of Solomon chapter one verse nine, ఒక్క వచనాన్ని ఒక్క మాట. నా ప్రియురాల, ఫరో యొక్క రథాశ్వములతో నిన్ను పోల్చెదను. ఇక్కడ ఒక్క మాట మనం జ్ఞాపకం చేసుకుంటే, దేవుడు తన సంఘాన్ని ఫరో యొక్క రథాశ్వముతో పోలుస్తూ ఉన్నాడు. ఫరో యొక్క రథాశ్వం అంటే గుర్రంతో దేవుడు పోలుస్తున్నాడు. ఎందుకు గుర్రంతో దేవుడు పోలుస్తున్నాడు అని అంటే ఎన్నో విషయాలు చెప్పవచ్చు. ఫరో అని అంటే ఐగుప్తు, ఐగుప్తు యొక్క రాజు, రాజుగారి యొక్క గుర్రముతో పోలుస్తున్నాడు. ఎవరంటే సొలొమోను రాజు పోలుస్తున్నాడు. మనం మొదటి రాజుల గ్రంథంలో ఆ మాట చదివితే సొలొమోను గారికి ఉన్న గుర్రాలన్నీ కూడా ఐగుప్తు గుర్రాలే అని చూస్తాం. అంటే ఐగుప్తులో నుండి సొలొమోను రాజు ఆ గుర్రాలను కొనుక్కొని తెచ్చుకున్నాడు. అంటే ఈ యొక్క సొలొమోను యొద్ద ఉన్న ఈ గుర్రాలు సొలొమోను చేత కొనబడిన గుర్రాలు. అంటే ఆ గుర్రాలతో దేవుడు మనల్ని ఎందుకు పోలుస్తున్నాడు అంటే పరమ సొలొమోను మన ప్రభువైన యేసుక్రీస్తు. సో ఆయన కూడా మనలను కొనుక్కున్నాడు. ఒకప్పుడు మన పాస్ట్ మనమంతా ఐగుప్తు వాళ్ళమే. అయితే ఐగుప్తులో నుంచి దేవుడు మనలను కొనుక్కున్నాడు, వెండి చేత కొనుక్కున్నాడని సొలొమోను కోసం రాయబడి ఉంటుంది. అలాగే దేవుడు తన ప్రాణమే మనకిచ్చి ఆయన కొనుక్కున్నాడు. మనము ఐగుప్తు దాటిన గుర్రాలము, మనము వెండి చేత విమోచించబడిన గుర్రాలము, మనం విలువైన గుర్రాలము. ఆ విషయాన్ని అక్కడ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఇంకా ఒక మాట ఆలోచన చేస్తే అక్కడ అంటాడు, ఫరో యొక్క గుర్రాలతో ఎందుకు పోల్చాడంటే ఫరో అనగా రాజు, మనమందరము రాజుగారి గుర్రాలము. ఇక్కడ ఒక మాట గమనించండి, యుద్ధ రంగములో సైనికుడు ప్రయాణం చేసే గుర్రాలు ఒకవేళ యుద్ధ భీతికి, ఆ భీకరత్వానికి భయపడిపోయి ఆగిపోవచ్చేమో కానీ రాజుగారి గుర్రాలు యుద్ధములో ప్రాణం పోయే పరిస్థితులు వచ్చినప్పటికీ కూడా ఆ గుర్రం ఎంత మాత్రం కూడా వెనుకడుగు వెయ్యకూడదు. కాబట్టి అలాంటి వెనుకడుగు వెయ్యని గుర్రాలుగా మనం ఉండాలని దేవుడు ఆశిస్తూ ఆయన చెబుతున్నాడు, ఫరో యొక్క రథాశ్వములతో దేవుడు మనలను పోలుస్తున్నాడు. కాబట్టి దేవుడు మనందరికీ కూడా మన ఆత్మీయ యాత్రలో ఎటువంటి పరిస్థితులు వచ్చినా వెనుకడుగు వేయని రాజు గుర్రాలుగా దేవుడు మనలందరినీ తయారు చేయునుగాక.
Amen.
Thank you. అందరికి వందనాలు, అన్న గారికి వందనాలు.
God bless you. హల్లెలూయా. తమ్ముడు విశాఖ ప్రాంతంలో అద్భుతమైన పరిచర్య చేస్తూ ఉన్నారు. దేవుడు మన తెలుగు రాష్ట్రాల్లో విరివిగా బలపరిచి వాడుకుంటున్నారు. సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎంతో యా.